TSUTF ఆధ్వర్యంలో స్కూల్ బ్యాగులు, వాటర్ బాటిళ్లను విద్యార్థులకు పంపిణీ చేశారు.
కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిరిపూర్టి మండలంలోని వేంపల్లి ఉన్నత పాఠశాలలో విద్యార్థుల కళ్లల్లో వెలుగులను నింపిన సేవా కార్యక్రమం ఉత్సాహంగా సాగింది. TSUTF ఆధ్వర్యంలో పాఠశాల ఉపాధ్యాయ సంఘం చొరవతో విద్యార్థులకు స్కూల్ బ్యాగులు, వాటర్ బాటిళ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి విద్యార్థులపై ప్రేమతో స్పందించిన దాతలు, శ్రేయోభిలాషులు తమ పేర్లు వెల్లడించకుండా సహకరించడం విశేషంగా నిలిచింది. నిస్వార్థంగా విద్యార్థుల భవిష్యత్తుకు తోడ్పడిన అందరికీ ఉపాధ్యాయ సంఘం ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపింది. ఈ సేవా కార్యక్రమానికి నాయకత్వం వహించిన TSUTF జిల్లా అధ్యక్షురాలు వైద్య శాంతికుమారి మాట్లాడుతూ విద్యార్థుల విద్య ప్రగతికి తోడుగా నిలవడం మా బాధ్యత అని పేర్కొన్నారు. చిన్న సహాయమే కొన్నిసార్లు వారి జీవితాన్ని మలుపు తిప్పగలదు. పాఠశాలల్లో పిల్లలు సంతోషంగా, ధైర్యంగా చదువుకునే వాతావరణం ఏర్పడాలని తెలిపారు. ఇటువంటి కార్యక్రమాలు నిరంతరం కొనసాగిస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన కాగజ్నగర్ సబ్ కలెక్టర్ శ్రద్ధా శుక్లా విద్యార్థులతో మాట్లాడి చదువుపై ఆత్మవిశ్వాసాన్ని పెంచుకునేలా ప్రోత్సహించారు. ఉపాధ్యాయుల సేవలను ప్రశంసిస్తూ ఉపాధ్యాయులు చూపుతున్న మానవతా దృక్పథం సమాజానికి మార్గదర్శకంగా నిలుస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి సిర్పూర్టి మండల తహసీల్దార్ రహాముద్దీన్, ఎంపీడీఓ సత్యనారాయణ, ఏఎంఓ వేణుగోపాల్, ఆర్ఐ స్వప్న తదితర అధికారులు హాజరయ్యారు.
మా కార్యక్రమ ఆహ్వానాన్ని మన్నించి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన సబ్ కలెక్టర్ శ్రద్ధా శుక్లా మేడం గారికి, మరియు మా ఆత్మీయులు ఎంఆర్ఓ గారికి, మరియు ఎంపీడీఓ సత్యనారాయణ గారికి, ఎక్కడ ఉన్నా మా వెన్నంటే ఉండే మండల ఎంఈఓ అయినప్పటికీ మా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు మా ఎంఈఓ గారికి, మరియు రిటైర్డ్ ఇక్కడే మొన్న మధ్య కాలంలో రిటైర్డ్ అయ్యి వెళ్ళారు మేడం గారు అరుణ మేడం గారికి, మన ఆర్ఐ మేడం గారికి, మరి మా పాఠశాల సోదరుడు మా ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయులు మా హెచ్ఎం సార్ ఎంఈఓ బాధ్యతల్లో ఉన్నప్పటికీ మమ్మల్ని వెన్నంటి చూసుకుంటూ బడిని నడిపించే మా ప్రకాష్ అన్న, మా లక్ష్మీనారాయణ సార్, మా శ్యామ్ సార్, మాధవి మేడం, మరి మా మండల అధ్యక్షుడు ఇవాళ ఆ కార్యక్రమం నడుస్తున్న TSUTF మండల అధ్యక్షులు హరీష్ కుమార్ గారికి, మరియు మా సిఆర్పిలో మరి పవన్ రమేష్ గారికి, వేదిక ముందున్న మా ప్రియమైన తల్లిదండ్రులందరికీ ముఖ్యంగా మా పాఠశాల తరఫున, సంఘం తరఫున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియమైన చిన్నారులందరికీ కూడా శుభాశీస్సులు తెలియజేస్తా ఉన్నాను. मैडम, आज का यह कार्यक्रम है TSUTF teachers union के तरफ से कर रहे हैं। TSUTF का एक लक्ष्य क्या है बोले तो केवल टीचर्स के प्रॉब्लम्स के बारे में फाइट करना ही नहीं, अपना सरकारी पाठशालाओं को बचाने के लिए अपन क्या करना चाहिए। इसीलिए इससे पहले समर के पहले बड़े बाटा कार्यक्रम में हमने क्या किया, 36 स्कूल्स अपने जिले में 36 स्कूल्स क्लोज्ड स्कूल्स थे। 15 साल से वो आसिफाबाद मंडल में बाबापुर तंडा में 15 साल से वो क्लोज्ड स्कूल्स को भी वहां जाके हम लोग सर्वे करके वो स्कूल्स 9 या 10 स्कूल्स तक खुलवाए। अब वो स्कूल्स भी रन हो रहे मैडम। सो इसीलिए प्राइवेट स्कूल्स के तरफ
ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషం. Because మన కోసం ఇవి చిన్న చిన్న ఇష్యూస్ are very small. ఇది స్కూల్ బ్యాగ్స్ లేకపోతే అదే బ్యాచెస్, బెల్ట్స్, ఇవి మన కోసం చాలా చిన్న ఇష్యూ ఉంది. బట్ కొన్ని కొన్నిసార్లు స్టూడెంట్స్కి వాళ్ళు చాలా ఫీల్ అవుతారు that we're studying in public school, we're studying in government school, maybe we're less than the private school. But మన తెలంగాణ ప్రభుత్వం తరపు నుంచి కూడా we're trying a lot, we're trying to make it at par with all the private schools. Quality కావచ్చు, లేకపోతే ఫ్యాకల్టీ కావచ్చు, ఫెసిలిటీస్ కావచ్చు, మనం బెస్ట్ క్వాలిటీ ప్రొవైడ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. సో అదే టీచర్స్ తరఫులో ఇది ఇంత మంచి ఇనిషియేటివ్ తీసుకుంటే అది చాలా very good, very good initiative. So చాలా సంతోషం. Very congratulations to all and specially happy birthday to you and very congratulations. చాలా నోబల్, అది వెరీ గుడ్ ఇనిషియేటివ్ ఉంది. So you all should also, మీ అందరూ కూడా అది ట్రై చేయండి that the special ఒకేషన్స్కి పిల్లలకి లేకపోతే less, I mean, with the students which cannot access, less access వాళ్ళ పిల్లలకి if you can provide anything, which will be very good for them also. So me special occasion వాళ్ళ కోసం కూడా special, it will be very special. So like MEO గారు చెప్పారు, మేడం కూడా చెప్పారు దట్ ఈ this mandal నుంచి, this school నుంచి we have got very good results. So very congratulations to all the parents and teachers, because ఇవి కలిపి ఎఫర్ట్స్ ఉంది, టీచర్స్ కి ఎఫర్ట్స్ అండ్ పేరెంట్స్ కి ఎఫర్ట్స్. పేరెంట్స్ కూడా you all have to, next time when I come, I should hear that మన స్కూల్ కి ఇది this time 100% attendance ఉంది. సో ట్రై చేయండి దట్ ప్రతిరోజు మీ పిల్లలు they come to school, ప్రతిరోజు వస్తే ఇక్కడే they study. And if this time నుంచి ఇఫ్ Small classes నుంచి we give them some aim, ఏమంటే వాళ్ళు డాక్టర్ అవుతారు, లేకపోతే ఐఏఎస్, ఐపీఎస్, లేకపోతే teachers or whatever, business woman, business man, whatever they want. If they have something in mind, some aim ఉంటే, సమ్ గోల్ ఉంటే వాళ్ళకి ఆటోమేటిక్గా దారి క్లియర్గా ఉంటుంది. సో you all కూడా ట్రై చేయండి, మీ అందరూ ట్రై చేయండి దట్ మీ పిల్లలకి any type of goal, any type of aim అది clear, it should be clear, so that మన కాగజ్ నగర్ సబ్ డివిజన్ ఆసిఫాబాద్ నుంచి కూడా doctors, teachers, IAS, IPS, whatever we get in future, and they study and they come here and they serve as citizen and residents of Kagaz Nagar. So this and our Kagaz Nagar should become a model subdivision for Mottam Telangana. That this subdivision 100% attendance, very good result.
నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా ప్రియతమ సబ్ కలెక్టర్ మేడం గారికి ప్రత్యేక ఆహ్వానం. మరియు ఎంఆర్ఓ గారు మీ మధ్యనే వచ్చారు సారు, మరియు ఎంపీడీఓ గారు, మరియు నా సహచర మిత్రులందరికీ కూడా పేరు పేరున ఆహ్వానం పలుకుతూ, ముఖ్యంగా ఈరోజు మేడం గారు ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాం అనగానే ఒకటే చిన్న వర్డ్తోనే నేను చెప్పడం జరిగింది. ఏంటంటే పిల్లలకు లాభం అవుతుంది, ఉపాధ్యాయులకు లాభం అవుతుంది, బడికి లాభం అవుతుంది. ఈ మూడిట్లో ఏది చేసినా నా సహకారం మీకు ఉంటుందని చెప్పడం జరిగింది. Madam, irrespective of union, caste, religion, status ఏది అవసరం లేదు. పిల్లలకు లాభం అవుతుందంటే అక్కడ నేను ఉంటాను తప్పనిసరి అక్కడికి. సో ఇది దాని కొరకు మనం ప్రోగ్రాం నిర్వహించుకుంటున్నాం సార్. అట్లాగే ఎవరైతే అవి అందించారో వాళ్ళందరికీ కూడా పాఠశాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అక్కడికి. అట్లాగే మేడం, మన మండలంలో కూడా మా ఆఫీస్ స్టాఫ్ కానీ, మా సిఆర్పీలు కానీ, మా హెచ్ఎం అందరి సహకారంతో ప్రతి దాంట్లో మేము ఫస్ట్ సెకండ్ ప్లేస్లోనే ఉంటాం మేడం. ఏ పని చేసినా కూడా ప్రతి దాంట్లో కూడా మేము ఫస్ట్ సెకండ్ పొజిషన్లో ఉంటాము. అలాగే ఏ పని చెప్పినా కూడా మా హెడ్ మాస్టర్లు అందరూ కూడా ఆన్ టైంలో రెస్పాండ్ అవుతారు. దానికి మించి మా వెంపల్లికి వచ్చినట్టయితే వాళ్ళకు ఒక మంచి అలవాటు ఉంది మేడం. స్కూల్ గోయింగ్ అన్నది చక్కగా అలవాటు చేశారు పేరెంట్స్ అందరూ కూడా. ప్రతి పాఠశాలలో కూడా 90 నుంచి 95% అటెండెన్స్ ఉంటుంది. డైలీ బడికి వస్తారు పిల్లలు. మా పాఠశాలలో అయితే మేము సమ్మర్ క్యాంప్ పెట్టాం. సమ్మర్ క్యాంప్ పెడితే ఫస్ట్ ప్రకాశ్ గారు అన్నారు, అన్న వస్తారా వీళ్ళు అని. లాస్ట్ ఒక్కొక్క రోజు 70 నుంచి 80 మంది కూడా వచ్చారు మేడం. 100 మా టార్గెట్, 80 మంది కూడా వచ్చారు ఒక్కొక్క రోజు అక్కడికి. అంటే వాళ్ళ ప్రతి ఒక్కటి స్కూల్ గోయింగ్ అన్నది అలవాటు కనుక చేస్తే బడికి వస్తే ఏదో ఒకటి నేర్చుకుంటారు వాళ్ళు తప్పనిసరి. సో బడికి రావడం అన్నది ముఖ్య ఉద్దేశం, అది మంచి అలవాటు కాబట్టి మీరు అందరూ అది నేర్పారు. దానికి ఒకదానికి మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నేను.
Madam, మనం ఎస్ఎస్సికి స్పెషల్ క్లాసులు తీసుకుంటాం మేడం.
ఈరోజు ఈ పాఠశాలలో జరిగిన కార్యక్రమాల్లో ఎవరైతే దాతలు ఉన్నారో వాళ్ళు మా పాఠశాలకు అన్ని వస్తువులు అందజేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇట్లాగే ప్రతి ఒక్కరు కూడా పాఠశాల అభివృద్ధిలో పాలు పంచుకొని పాఠశాలను ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
TSUTF అంటేనే అధ్యయనం, అధ్యాపనం, సామాజిక స్పృహతో ముందుకెళ్తున్న సంఘం. ఇవాళ ప్రభుత్వ విద్యారంగంలో ఉన్న ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించుకోవడమే కాకుండా పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం చేసుకోవాలనే సంకల్పంతో ముందుకెళ్తున్న సందర్భంగా మరి ఈ విద్యా సంవత్సరం గాను మరి బడిబాట కార్యక్రమంలో భాగంగా 36 మరి మూతబడిన పాఠశాలలను బడిబాట పేరుతో మన TSUTF కార్యకర్తలు, నాయకర్తలు బడిబాట చేసి తెరిపించడం అనేది, అందులో కొన్ని పాఠశాలలు తెరిపించడం అనేది జరిగింది. నిజంగా ఇక్కడ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా అభినందనీయం. మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి సంబంధించి చూసినట్టయితే మా విద్యార్థులు పేద విద్యార్థులు, మరి ఊరికి కిలోమీటర్ దూరంలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వారి కోసం ఏదైనా అందించాలి అని మనం దాతలను కోరడం జరిగింది. మరి శ్రేయోభిలాషులు, మిత్రులు, శ్రేయోభిలాషులు మరి వారు దాతలుగా ఇవ్వడానికి 125 మందికి సంబంధించి మంచి అద్భుతమైన స్కూల్ బ్యాగ్స్ ను అందించడం జరిగింది. వారికి మరి మా పాఠశాల హెచ్ఎం అండ్ స్టాఫ్, విద్యార్థులు, తల్లిదండ్రుల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి తమ్ముళ్ళు సంతోష్ కుమార్, సతీష్ కుమార్ అమ్మ పేరుతో వాటర్ బాటిల్స్ కూడా అందించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మున్ముందు తీసుకెళ్లడానికి మా వంతుగా కృషి చేస్తాము. వచ్చే వారంలో మళ్ళీ బెల్ట్, టై, బెల్ట్ బ్యాడ్జ్ మా బాబు మరియు కోడలు అందించడం అనేది జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలను వివిధ పాఠశాలల్లో ఉపాధ్యాయులుగా మన బాధ్యతగా ప్రతి ఒక్కరు TSUTF నాయకులు, కార్యకర్తలు కూడా ప్రయత్నం చేస్తూ మన ప్రభుత్వ విద్యార్థులకు అందించే దిశగా ఉండాలని, మరి ప్రభుత్వ పాఠశాలలు అంటే ఏమాత్రం ప్రైవేటు పాఠశాలలకు తీసిపోరు అనడానికే గత సంవత్సర రిజల్ట్స్ నిదర్శనం. కాబట్టి విద్యార్థులకు ఇలాంటి సంతోషాలు, చిన్న చిన్న సంతోషాలు వారి మొహాల్లో చూడాలనే ఆనందంతో అందించిన దాతలకు నిజంగా ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. Thank you.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు సబ్ కలెక్టర్ గారికి మరియు వేదిక మీద పెద్దలందరికీ, పేరెంట్స్ అందరికీ పేరు పేరు నమస్కారాలు. ఇందాక మేడం గారు అన్నీ చెప్పారు. నేను ఒక రెండు ముచ్చట్లు చెప్తాము. ఏం లేదు, పిల్లలు చదువుకోవడానికి వస్తే మంచిది. ఇంటికి వచ్చిన పిల్లలు పని చెప్పండి. ఆడపిల్లలకి పని చెప్తేనే రేపు పెళ్ళైనాక ముందు తింటారు. లేకుంటే ముందు చెప్తారు, మీ తల్లి ఎవరమ్మా నీకు పని చెప్పలేదు అంటారు. కాబట్టి మీరు ఒక్కరే పని చేయకుండా కష్టపడుకుంటూ వాళ్ళు కూడా కష్టం నేర్పండి. మీరు బోర్లు చెప్తే బోర్లు దోపియండి, నీళ్ళు తెప్పియండి, అన్నీ చేయండి. మగవాళ్ళు అయితే మగవాళ్ళు కూడా పని చెప్పండి. ఎందుకంటే మన పేరు మంచిగా ఉండాలంటే అలా పని నేర్చి ఉండాలి. పని హునర్ కంపెనీ చేస్తా, ఇటు పోదు పని అనేది. కాబట్టి దయచేసి ఆ చిన్న విన్నపాన్ని మన్నిస్తారని ఆశిస్తున్నా. Thank you అందరికీ.
నాకు బుక్స్, బ్యాగ్స్, వాటర్ బాటిల్ డిస్ట్రిబ్యూషన్కి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి మన సబ్ కలెక్టర్ మేడం గారికి, అదేవిధంగా ఎంపీడీఓ గారికి, అదేవిధంగా ఎంఈఓ గారికి, మరియు అదేవిధంగా ఈ స్కూల్లో ఉన్నటువంటి టీచర్లందరికీ మరియు పేరెంట్స్, పిల్లల పేరెంట్స్ వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
నేను కొత్తగా ఈ సిర్పూర్ మండలానికి తహసీల్దార్గా వచ్చాను. ఇది నా రెండో విజిట్ ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ నేను స్పెషల్ ఆఫీసర్ కూడా ఉన్నాను ఈ ఊరికి. ఈ TSUTF వాళ్ళు చేస్తున్నటువంటి పని మంచి విద్యార్థులకు కానీ మరియు పేరెంట్స్ కానీ ఇతరులు ఇప్పుడు మేడం చెప్పినట్లు ప్రైవేట్ స్కూల్లో ఉన్నటువంటి వాళ్ళ ఫెసిలిటీని చూసి మా పిల్లలు కూడా కొంచెం ఇదవుతున్నారని ఉద్దేశంతో ఇచ్చినందుకు ఎవరెవరైతే ఇచ్చారో వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చినందుకు నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
TSUTF ఆధ్వర్యంలో జరుగుతుంది. మీరు అందరూ ఒకసారి చూస్తే బ్యానర్ లో మా సంఘం అనేది మూడు ఆశయాలతో ముందుకు వెళ్తుంది. ఒకటి అధ్యయనం, అధ్యాపకం, సామాజిక స్పృహ. ఇప్పుడు నేను చెప్పిన మూడో అంశం సామాజిక స్పృహ. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇది చిరిగిన చొక్కా అయినా తొడుక్కో కానీ మంచి పుస్తకం కొనుక్కో. ఈ మాట ఎందుకు వాడుతున్నా అంటే ఇవాళ సమాజంలో విద్యార్థులకు మరియు పేదరికంలో ఉన్న విద్యార్థులకు, చదువుకోలేకపోతున్న విద్యార్థులందరికీ కూడా విద్య అందుతలేదు, మనందరికీ తెలుసు. అలాంటి విద్యార్థులకు కూడా విద్యను అందించడానికి వాళ్ళ సమాజంలో చాలా మంది వ్యక్తులు రెడీగా ఉన్నారు ఇవ్వడానికి. ఈ ప్రోగ్రామే, ఇలాంటి కార్యక్రమమే ఈ పేదరికంలో మునుగుతున్న విద్యార్థులకు సహాయ సహకారాలు అందించి వారికి కూడా విద్య అందించగలుగుతామనే ఒక కార్యక్రమానికి శ్రీకారమే ఈ యొక్క కార్యక్రమం ఇవ్వడం. అదేవిధంగా ముఖ్యంగా తెలియాలంటే ఇవాళ మేము ఇచ్చేది చిన్న బ్యాగులు, బాటిల్స్ అనేవి కావు. మేము ఇవాళ బ్యాగులు ఇస్తున్నాం కావచ్చు, కానీ మీ విద్యార్థుల మీద ఒక మేము బరువు వేస్తున్నాం. ఏంటంటే మేము ఈ విద్యార్థుల భుజాల మీద వేసే బరువు మీరు ఉన్నతంగా చదివి మీరు ఏ లక్ష్యాన్ని ఎంచుకుంటున్నారో ఆ లక్ష్యాన్ని దిశగా మీరు ప్రయాణించాల్సిన గుర్తు చేసేదే ఈ బ్యాగ్. అదేవిధంగా ఇంకొక విషయం చెప్పాలంటే ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్రంలో నిర్వహిస్తున్న కార్యక్రమాలు మీ అందరికీ తెలుసున్నాయి. ఈ రోజు బడిబాట కార్యక్రమం మేము నిర్వహించడం ఎండాకాలంలో దాదాపు మేడం గారు చెప్పినట్టు ఈ రోజు 33 పాఠశాలలు జీరో స్ట్రెంత్ ఉన్న మూతబడిన పాఠశాలలు మేము తెరిపించినాం. ఈ రోజు సమ్మర్లో ఊరు ఊరు తిరిగి ఈ ఒక కార్యక్రమం మన జిల్లాలో కాదు రాష్ట్రం మొత్తంలో జరిగింది. ఈ కార్యక్రమానికి మేము గొప్పలు చెప్పుకోవడం కాదు, ఇవాళ ప్రభుత్వమే గొప్పగా చెప్పింది. ఏమిటంటే బడిబాట కార్యక్రమంలో TSUTF అనేది బలంగా పనిచేసింది కాబట్టి వాళ్ళ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెరిగింది. ఇది ముమ్మాటికి నిజం. అంటే ప్రభుత్వం ప్రతి సంవత్సరం బడిబాట కార్యక్రమం నిర్వహిస్తుంది జూన్ మొదటి వారంలో. ఈసారి అదే వారంలో మేము కూడా ప్రభుత్వం ఇచ్చిన షెడ్యూల్తో పాటు మేము కూడా ముందు నుంచి పనిచేస్తున్నాం. ఆ రకంగా పనిచేయడం వల్ల ప్రభుత్వ పాఠశాలలో ఇవాళ ఎన్రోల్మెంట్ అనేది పెరిగింది. కాబట్టి చాలా మంది ఇవాళ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ విద్యావంతులు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు. వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ ఇలాంటి కార్యక్రమం మీద చేస్తే ఇవాళ చదువుకున్న ఒక ప్రతి విద్యార్థికి నిజంగా ధనవంతులు ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు, కానీ ఇలాంటి కార్యక్రమాలు చేసే వాళ్ళు తక్కువ మంది.
ఇలాంటి కార్యక్రమాలకు దయచేసి ఇలాంటి వాళ్ళు ముందుకు వస్తే ఇవాళ పేదరికంలో ఉన్న విద్యార్థులందరూ కూడా విద్య అనేది అందకుండా ఉండదు.
విద్యార్థులందరికీ బుక్స్ మరియు బ్యాగుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన సబ్ కలెక్టర్ గారు శ్రద్ధా శుక్లా మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఎంపీఓ సార్ గారు, ఎంఈఓ సార్ గారు మరియు ఎంఆర్ఓ సార్ గారు, మన వేదిక మీద ఉన్న అందరికీ కూడా ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఈ స్టాఫ్ అందరికీ కూడా నిజంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ప్రభుత్వం మనందరికీ విద్యను అందిస్తా ఉంది, కానీ ఎన్ని వసతులు ఇచ్చినా ఎంతో కొంత తక్కువ పోతుంది. అవన్నింటిని కూడా ఒక పేరెంట్స్ గా మనం గుర్తించలేకపోయినా ఈ పాఠశాల మన పాఠశాల, ఇలా మన విద్యార్థులు చదువుతారు. ఈ పాఠశాలకు ఒక తల్లిదండ్రులుగా మన వంతుగా ఎంతో కొంత సహాయ సహకారం చేయాలనే ఉద్దేశం ప్రతి ఒక్క తల్లిదండ్రులకు రావాల్సిన అవసరం ఎంతవరకైనా ఉన్నది. ఎందుకోసం అంటే ఇక్కడ చదివేది ఎవరో కాదు, మన విద్యార్థులే, మన పిల్లలే. కాబట్టి నేను ఏం చెప్తా ఉన్నా అంటే ఒక ఉపాధ్యాయులుగా శాంతికుమార్ మేడం గారిని నిజంగా నేను ఆ మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఒక ఉపాధ్యాయులుగా కాకుండా ఈ పిల్లలకు ఏం కావాలని కూడా వారికి ఆ బుక్స్ పంపిణీలా కావచ్చు, మరియు ప్రతి దాంట్లో కూడా ఆమె ఎంతో సహాయ సహకారాలు అందిస్తా ఉన్నది. పేరెంట్స్ గా కూడా మీరంతా కూడా ఎంతో కొంత సహాయ సహకారం ఈ విద్యార్థులకు, పిల్లలకు ఈ పాఠశాలే కాబట్టి ఏమైనా తక్కువ అయినా కూడా ఈ పరిశుభ్రతగా ఇప్పుడు మేడం ఒక విషయం చెప్పింది, కొత్తిమీరలా ఆ స్కూల్ దగ్గర నుంచే ఒక ఒర్రె లెక్కల బావు లెక్కలు అవుతా ఉంటే ఆ ఉన్న పేరెంట్స్ అందరు వచ్చేసి మనిషికొకరు ఆ తీసేసి బాగు నీళ్ళ లెక్కలు తీసేసి ఆ పాఠశాలను మొత్తం శుభ్రం చేసిర్రు. మనం కూడా ఈ పాఠశాలని సందర్శించాలి. ఇక్కడ మన పిల్లలు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.